ఏ మీ అమ్మకి ఒక యాభై రూపాయలు పట్టుకెళ్ళొచ్చు కదా,
biryani biryani నేను ఇంతకు ముందు పట్టకెళ్దామని నిన్ను అడిగిన, అడిగితే నువ్వు ఎప్పుడు పెడతా అన్నావు? ఏడింటికి పెడతా అన్నావు.
ఎప్పుడు పట్టుకెళ్ళు?
ఏడింటికి ఎవరు తింటారు? రేపు బట్ట రేపు బట్టకెళ్తలే, రేపు బట్టకపోతలే.
యాభై రూపాయలు ఎంత పెడతారు? ఎదవనాటకం నువ్వుని.
దమ్ biryani వండుతావా రేపు?
ఇంకా దమ్ biryani ఉంటుంది, మామూలు biryani వండు.
కనకమ్మ ఈరోజు ఫస్ట్ రోజు అండి దమ్ biryani వండింది.
ఏదైనా ఒకటే, కూరైనా ఫస్ట్ వండాలమ్మా. కాకపోతే నూనె అక్కర్లేదు, ఉప్పు కారం వేసేసి.
Biryani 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 home made biryani అను, ఇంట్లో వండిన biryani అను. దీంట్లో ఫోటోలో ఉంది biryani నేనా కనకమ్మ?
అయ్యి బాబు ఎంతమందో నమ్మోయ్, అయ్యరామోయ్, అయ్యమ్మ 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 అయ్యమ్మ.
రేపు కూడా పెడతా. నీకు హెల్ప్ చేస్తారు వాళ్ళ ఇంటికని నేను పెట్టినా కనకమ్మా.
పెట్టావు, వాళ్ళు చేయట్లేదు. ఇదిగో మళ్ళీ వచ్చేసింది ఇంకోటి.
చేస్తారు, నువ్వు వెయిట్ చెయ్యి. ఒకేసారి చేయాలంటే ఎట్లా అవుతుంది?
హలో హలో,
చాలా మంది ఫోన్లు చేశారుగా ఈరోజు. అసలు నీ లైఫ్లో వచ్చినాయి ఎన్ని ఫోన్లు ఈరోజు వచ్చినట్టు?
బషీర్ మాస్టర్ చేశాడు కదా.
అప్పుడు వచ్చినాయా?
ఈపీ అంటే ఏంటి?
ఏమో ఒక్కొక్కళ్ళ పేరు ఒక్కొక్కటి.
వీడు నా లవరు. హలో హలో హలో,
Kanakamma plate ఎంత?
ఫుల్లు వంద, ఆపు యాభై.
నిన్నటి biryani కాదు, ఈరోజు biryani.
ఈరోజైనా అంతే,
ఆ biryani సింపుల్గా ఉందా, ఈ biryani సింపుల్గా ఉందా?
ఇదే సింపుల్, ఏది రెండు ఒకటే.
ఇదే సింపుల్గా ఉందిగా.
కాకపోతే ఇది వైట్ రెడ్ వైట్ రెడ్ కింద ఉంటుంది.
వైట్ రెడ్గానే ఉంటుంది మరి దమ్ biryani అంటే. అదేమో ఒకే కలర్లో ఉంటుంది. కొంచెం వేడి చేసుకొని వచ్చానా? కొంచెం వేడి పెట్టుకొని వచ్చానా?
ఏంటి అక్కర్లేదు, అక్కర్లేదు, మాడిపోతుంది అసలే, దోరగా వేగింది.
కొంచెం వేడి చేసుకొని వచ్చానా? ముక్కలు బాగానే గట్టిగానే ఉడకబెట్టినావు.
ఫస్ట్ కూర ఉప్పు కారం వేసి ఆగిలేసా, మధ్యలో అయితే ఇంకా మగ్గుతాయి.
అదే ముక్కలు బాగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి. కిలో తెచ్చినావా చికెను? రెండు కిలోలు తెచ్చినావా?
కేజీ
నిన్న వచ్చిపోయారంట కస్టమర్లు.
అది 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 చెట్టు ఆహ్, మనీ ట్రీ ఎప్పుడు తెచ్చింది నువ్వు వారం కిందనా?
ఇప్పుడు కదా అసలు ఏదో నెలలో రెండు నెలలు.
భలే వచ్చిండు నిన్ను గుర్తుపట్టి. వేరే వాళ్ళైతే గుర్తుపట్టేవాడు కాదు. నువ్వు కొంచెం ఆ!
సీసీ కెమెరాలో పడ్డాను కదా.
అహా! నువ్వు అక్కడ ఇక్కడ చ
సీసీ కెమెరా అక్కడ ఇక్కడ ఉందో చూసుకోలేదు నేను.
వేరే వాళ్ళనైతే గుర్తుపట్టేవాడు కాదు. నిన్ను కాబట్టి గుర్తుపట్టిండు.
ఆ! ఈ లైన్‌లోనే ఉంటామని గుర్తు.
ఆ! నిన్ను కాబట్టి గుర్తుపట్టిండు.
ఏమనలేదు.
హ్మ్.
ఏవండీ నిన్న మనీ ప్లాంట్ పెట్టారు కదమ్మా! పట్టుకొచ్చి పెట్టేయండి అక్కడ అన్నాడు. నేను ఏమనలేదు.
ఆ!
సారీ ఏమనుకోకండి, నేను మనీ ప్లాంట్ చెప్పకుండా తీయాలి కదా!
హ్మ్.
బుజ్జిగా ఉంది కదా! అనేసి తెచ్చుకున్నానమ్మా తెచ్చేస్తాను అన్నాడు.
ఆ! ఆ!
అయితే ఏమనుకోకండి అది మీకు ఇచ్చేద్దును.
హ్మ్.
కానీ నాకు ఒక ఫ్రెండు తండ్రి పోతే ఇస్ ఇచ్చాడండి అది.
హ్మ్. ఆ!
అది గుర్తండి అన్నాడు. దెబ్బకి లోపల పెట్టేసుకున్నాడు అది.
హ్మ్. ఆ!
ఏమనుకోకండి అన్నాడు. లేదమ్మా ఏమనుకోను అన్నాడు. ఏంటి ఇయన్నీ పేర్లేనమ్మా?
ఫెయిల్డే.
చూడోసారి.
అన్ని ఫెయిల్డే.
ఎలాగా? ఇది ఏ ఏ ఛానల్ ఇది కనకమేనా?
ఎలాగా అన్ కనకం మాస్టర్.
నువ్వు పెట్టావా నాయన ఇయన్నీని?
ఆ!
అందుకే అంత అందంగా అయిపోయింది. నువ్వు పెట్టకు ఇంక రేపు నుంచి.
అమ్మా ఇవి పెట్టింది నేను కాదమ్మా, నువ్వే పెట్టుకుంది. ఇదిగో ఆ పైది నేను పెట్టింది ఈరోజు. నిన్న నేనేం పెట్టలేదు. నిన్న మొన్న పెట్టినా, మొన్న సాయంత్రం నిన్న పొద్దున పెట్టినా ఓ రెండు అవి అయినాయి. నువ్వు పెట్టినయే కాలేదు. నీ చెయ్యే మంచిది కదా, నా చెయ్యి మంచిదే. నా చేత్తో పెట్టిపి వీడియోలు అయితాయి. ఈరోజు నేను పెట్టింది చూడు అయిపోయింది. ఇప్పుడు ఇందాక పెట్టింది. నీ చెయ్యే మంచిది కాదు.
<coughs> మాటకి మాట అప్పచెప్పేయటం గొప్పతనం కాదు.
మరి లేకపోతే నేను పెట్టిన వీడియోలు పోయినాయి అంటావా నువ్వు?
హలో! అవునండి. చెప్పండి నేనే.
మీరేనా స్కామ్ చేస్తున్నారు లేకపోతే?
అవునండి. నేనేనండి.
ఎక్కడున్నారండి?
రూమ్‌లో, రూమ్‌లో ఉన్నానండి.
ఫైవ్ హండ్రెడ్.
ఓకే. సంతోషం. ఎయ్యండి.
ఏంటమ్మా ఎవరు?
ఫైవ్ హండ్రెడ్ వేస్తే
ఏస్తే నేను ఏం చేయమంటారు చెప్పండి? ఫైవ్ హండ్రెడ్ ఏస్తే నన్ను అడుగుతారేంటండి? నేను ఇల్లు కట్టుకుంటున్నాను. స్కానర్ పెట్టామండి. ఇల్లు కట్టుకుంటున్నాను కాబట్టి ఎవరో కొంత తోచిన సాయం చేయమని చెప్పానండి. అదండి. సరేనండి?
లంజా కొడుకు ఐదు వందలు ఇస్తే ఏంటని అడుగుతున్నావు.
పోస్టరు పైది బ్యానర్ కనిపించట్లేదు కనకమ్మా.
ఇంకా కిందకి ఇంకేం కడతావు?
ఇంకా మనం పెడితే బోర్డు ఏడన్నా పెట్టాలి, ఆడన్నా పెట్టాలి.
ఇక్కడే పెట్టాలి, అక్కడ పెడితే దారి.
ఆహా కనిపించట్లే, అర్థం కావట్లే అందరికి. అందరు గిన్నె వైపు చూస్తుంటారు ఏంటిదా అని.
ఆ, పర్వాలేదు, ఏమి నష్టం లేదు, అక్కడ ఉంటే అందరూ చూస్తారు. లేదా కింద కట్టు.
కనిపించట్లా. ఇక్కడ కడదామంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఈవిడ ఒప్పుకోదు ఆవిడ.
లేకపోతే ఇక్కడైతే బాగుండేది.
అలా చూడు ఆ పాప, ఆ పాప చూడు.
పోస్టర్ బాగుంది. వావ్.
అదే అప్లికేషన్ అయిపోవాలి. అయ్యమ్మ ఇలా ఛార్జింగ్.